పూల మొక్కల్ని పెంచడానికి కష్టపడిపోతున్నారా? పూల మొక్కలు కానివ్వండి, పండ్ల మొక్కలు, వెజిటేబుల్ ప్లాంట్స్, ఏ ప్లాంట్స్ అయినా కానివ్వండి, ఎక్కువ కష్టపడకుండా బేసిక్స్ని మనం దృష్టిలో పెట్టేసుకొని మన పూల మొక్కల్ని ఇంత హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. సమ్మర్ సీజన్ అయినా కానివ్వండి, వింటర్ సీజన్, రైనీ సీజన్, ఏ సీజన్ అయినా ప్రాబ్లమే లేకుండా మన మొక్కల్ని ఇట్టే గ్రో చేసేసుకోవచ్చు. అందులో భాగంగా ఫస్ట్ థింగ్ మనము పెస్ట్ లేకుండా చూసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొమ్మలు గుబురుగా వచ్చే విధంగా చూసుకోవాలి. ఇవన్నీ రావాలి అంటే మన పూల మొక్క యొక్క మట్టి భాగం అనేది చాలా చాలా హెల్తీగా ఉండాలి. సో ఇది హెల్తీగా ఉండడానికి ఈరోజు చాలా cheapest organic NPK other nutrition sources ఉన్న ఫర్టిలైజర్స్తో చాలా తక్కువ టైంలో అండ్ చాలా చీపెస్ట్గా అండ్ ప్రిపేర్ చేసే విధానం కూడా చాలా సింపుల్ ఆ ఫర్టిలైజర్తో వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలకి ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్గా కూడా అందించవచ్చు ఫ్రెండ్స్. చాలామంది ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా అందించడం వల్ల ఓవర్ వాటరింగ్ అవుతుంది, ప్లస్ ఓవర్ న్యూట్రిషన్స్, వాటరింగ్ చెప్పుకోవడం కన్నా ఓవర్ న్యూట్రిషన్స్ అయిపోతాయి. మన మొక్కలకి ఓవర్ న్యూట్రిషన్స్ అయిపోతే మొక్కలు అనేవి ఢీలా పడిపోవడం ఛాన్సెస్ ఉన్నాయనేసి నేనే చెప్పడం జరిగింది. అలాంటప్పుడు రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఎలా అందించాలి అని డౌట్ వస్తుంది. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అందించవచ్చు తగిన మోతాదులో, మొక్క యొక్క స్టేటస్ని బట్టి. మొక్క మనము ఎంత మంచిగా ఎదుగుతూ ఉంటే వాటి యొక్క మట్టి భాగం స్టేటస్ని బట్టి మనము రెగ్యులర్గా ఫర్టిలైజర్ అనేది అందించేసుకోవచ్చు. అలా చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెగ్యులర్గా వాటరింగ్ చేసుకునేటప్పుడు మొక్క యొక్క మట్టి భాగం అనేది చాలా డ్రైగా ఉండాలి. చాలా డ్రై అంటే గట్టిగా ఎండిపోయి ఉండకూడదు. జస్ట్ నార్మల్ డ్రై, మనకి ఇసుక కదిలించగానే ఎలా ఉండిపోతుందో ఆ టైప్ ఆఫ్లో మట్టి భాగం అనేది డ్రైగా ఉండాలి. మట్టి భాగంలో ఎటువంటి తెగుళ్ళు, పురుగులు అవేమీ ఉండకూడదు. అవి ఉండకుండా ఉండాలి అంటే మట్టి భాగాన్ని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. మట్టి భాగంలో ఎక్కువ కిచెన్ వేస్టేజెస్ వేసి మట్టి భాగాన్ని సారవంతం చేయండి. ఎన్ని సంవత్సరాలైనా ఆ మట్టి భాగం అనేది మనము ఉపయోగించుకోవడానికి తోడ్పడుతుందే తప్ప దాన్ని పాడేయాలి, మళ్ళీ కొత్త మట్టిని మనం తీసుకొని వచ్చి వేయాలి అనేదే ఉండదు. మన పూల మొక్కలు మీరు స్టార్టింగ్ నుంచి ప్రతి మొక్క మీరు చూసేసుకున్నట్లయితే ఈ ప్రాసెస్ని మనము అందించడం జరుగుతూ ఉండింది. సో ఈ విధంగా మనము మట్టి భాగాన్ని సారవంతం చేసేసుకున్నాం అనుకోండి, దాని తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ లేదా మట్టి భాగంలో కొన్ని ఎన్పీకేస్ అనేవి మనం యాడ్ చేసేసుకుంటూ ఉండాలి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా యాడ్ చేయాలి. అది బూస్ట్ రూపంలో కానివ్వండి, లిక్విడ్ రూపంలో కానివ్వండి. మెగ్నీషియం కూడా మస్ట్ అండ్ should. మనకి అది ప్రైమరీ కిందనే రావడం జరుగుతుంది. మెగ్నీషియం కూడా తగిన మోతాదులో ఉన్నప్పుడు మాత్రమే లీవ్స్ అనేవి పసుపచ్చగా మారకుండా, మొగ్గలు అనేవి పసుపచ్చగా మారకుండా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఈ మెగ్నీషియంని కూడా మనం కంపల్సరీ టైం టు టైం అందించేసేయాలి. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా ఎక్కువ మోతాదులో మనం అందించేసుకుంటూ ఉన్నట్లయితే మనకి ఏదైతే మనం స్టెమ్స్ నుంచి గ్రోత్ చేస్తామో, అదేవిధంగా నర్సరీ ప్లాంట్స్ సీడ్స్ నుంచి గ్రోత్ చేయడం జరుగుతుందో అవన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవుతాయి మీరు ఇలా వీడియోలో చూస్తున్న విధంగా. సరేనా? సో ఇలా మీరు ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు మనం ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు, రెగ్యులర్గా ఇచ్చే ప్రాసెస్లో మన పూల మొక్కలకి ఏ విధమైన న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి అనేది చూపిస్తాను రండి. ఫర్టిలైజర్ ఇది చాలా చాలా కూలెస్ట్ అండ్ చాలా మంచి న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్. ఇదంతా కూడా కిచెన్ వేస్టేజెస్. దీన్ని రెండు విధాలుగా మనము యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈవెన్ చెప్పుకోవాలంటే మూడు విధాలుగా కూడా దీన్ని యూటిలైజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి నేను ప్రెజెంట్ ఒక టైప్ మార్నింగ్ టైము ఈ వేస్టేజెస్ అన్నిటినీ కూడా వాటర్లో వేసేసుకున్నాను. ఎంతైనా వాటర్ తీసుకోండి, నో ప్రాబ్లం. మనం రెగ్యులర్గా ఇస్తున్నాం కాబట్టి వాటర్ ఎంత క్వాంటిటీ అయినా సమస్య లేదు, తక్కువ క్వాంటిటీ అయినా సమస్య లేదు, ఎక్కువ క్వాంటిటీ అయినా సమస్య లేదు. బట్ రెగ్యులర్గా ఇచ్చేటప్పుడు ఎక్కువ వాటర్ అనేది తీసేసుకోండి. ఇంకొక విషయం గమనించాలి మీరు, ఇక్కడ మనం వేస్టేజెస్ అనేది ప్రతిరోజు వచ్చే వేస్టేజెస్ తీసుకుంటున్నాము. ఎక్కువ ఏదో ఫంక్షన్స్లో చేస్తాం కదా, సో అలాంటి ఎక్కువ వేస్టేజెస్ కాకుండా ఇలా వేస్టేజెస్ తీసుకుంటున్నాం కాబట్టి దీనివల్ల కూడా మన మొక్కకి ఎటువంటి సమస్య అయితే రాదు రెగ్యులర్గా ఇచ్చే ప్రాసెస్లో. సరేనా? సో ఇలా నేను వాటర్లో వేసేసుకున్నాను. ఈవినింగ్ టైం దీన్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాము. సో ఇలా ఒకటి ఫస్ట్ ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఏమీ లేకుండా మనం ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా మిక్సీ తిప్పించేసుకుందామండి. మిక్సీ తిప్పించేసుకొని డైరెక్ట్గా మన దగ్గర మొక్కలు ఎన్నైతే ఉంటాయో ఆ మొక్కలకి సరిపడా వాటర్ మనం తీసేసుకుందాం ఒక బకెట్లో. ఈ మిక్చర్ని అందులో కలిపేసేసుకొని ఈవినింగ్ టైం అందించేసేయండి మొక్క యొక్క మట్టి భాగంలో. ఏదైనా కానివ్వండి ఈవినింగ్ టైమే మీరు అందించేసేయాలి ఫర్టిలైజర్స్. సరేనా? సో ఎందుకంటే మార్నింగ్ నుంచి అవి ఎండలో ఉండడం, కొంచెం స్ట్రెస్ తీసేసుకోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఆ స్ట్రెస్కి మనం ఈ న్యూట్రిషన్స్ ఉన్న బూస్టర్స్ అనేవి అందిస్తున్నాం అనుకోండి, రెండు స్ట్రెస్ మిక్స్ అయిపోయి మొక్క అనేది కొంచెం ఢీలా పడుతుంది. ఆ ఎండ తాకిడి ఎక్కువ అయినప్పుడు ఈ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది. నార్మల్గా ఏ సీజన్ తీసుకున్నా కానివ్వండి ఆఫ్టర్నూన్ ఎండలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. సో అలాంటప్పుడు మొక్క అనేది ఎటువంటి ప్రాబ్లంకి గురి కాకుండా ఫర్టిలైజర్స్ అనేవి ఈవినింగ్ టైమ్స్లో అందించడం జరుగుతూ ఉండిద్ది. సరేనా? సో ఇది ఇంపార్టెంట్. ఇలా ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి. మిక్సీ ఏదైతే తిప్పించేసుకుంటామో దాన్ని ఇన్స్టెంట్గా మీరు ఇచ్చేసేయండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయొద్దు, ఏమీ లేకుండా వెంటనే ఇచ్చేసారనుకోండి, మంచిగా కలపాలి. ఆ నీటిలో మంచిగా కలిపిన తర్వాత ఇవ్వండి. ఇలా మీరు రెండు విధాలు చేయొచ్చు. మూడో విధానం డైరెక్ట్గా నేను ప్రతి షార్ట్లో చెప్తున్నాను. ప్రివ్యూస్ చాలా పాత వీడియోస్లో, స్టార్టింగ్ వీడియోస్లో, నేను లాంగ్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను. డైరెక్ట్గా కిచెన్ వేస్టేజెస్ తీసుకొని వచ్చేసేయండి, మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. దీనికి మించిన న్యూట్రిషన్స్ ఇంకా ఎందులో కూడా ఉండవు. అండ్ చాలా చీపెస్ట్ అండ్ చాలా ఆర్గానిక్, మనకి పని తక్కువ, మొక్కలకి ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి అందించడంలో దోహదపడతాయి ఇవన్నీ కూడా. సరేనా? సో చాలామంది వీటన్నిటిని కూడా ఇగ్నోర్ చేసేస్తున్నారు. ఆ వేస్టేజెస్, ఇది చెత్త, ఇది చెత్త, చెత్తబుట్టలోనే ఉండేయాలి అనేసి వేస్ట్ చేయడం జరుగుతుంది. సో అలా మీరు వేస్ట్ చేయకుండా ఇలా అందించేసుకున్నారనుకోండి, మీకు నచ్చిన విధానం మీరు తీసేసుకోవచ్చు. నేను 3 రకాల విధానాలు అయితే చెప్పాను. సో ఈ 3 రకాల్లో మీరు ఏ రకం అయినా కానివ్వండి యూటిలైజ్ చేయండి మీ మొక్కలకి. ఏ విధానం మనం మన మొక్కలకి అందించినా కానివ్వండి, న్యూట్రిషన్స్ అంతే మోతాదులో లభించడం జరుగుతాయి. సరేనా? సో ఇలా వేస్ట్ చేయకుండా అండ్ మొక్కలు ఇలా అయిపోతున్నాయి అలా అయిపోతున్నాయి అనేసి బాధపడే ప్రాసెస్ మనకి కూడా లేకుండా, అటు మొక్కలు కూడా మంచి హెల్దీగా ఎదిగే విధంగా మనమైతే చేసేసుకోవచ్చు ఇటువంటి చీపెస్ట్ వస్తువులతో. సరేనా? సో ఇలా నేనైతే వాటర్ రూపంలో అందిస్తున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా మీరు ప్రతి ఒక్క వీడియోలో చూడొచ్చు, ఏదో ఒక విధంగా నేను వేస్టేజెస్ని మట్టి భాగంలో అందించడం, గ్రైండ్ చేసి అందించడం జరుగుతూనే ఉంది. అదేవిధంగా వాటర్ రూపంలో కూడా అందిస్తున్నాను. ప్రతి మొక్కకి అందించేసుకోవచ్చు. ఏ డౌట్స్ పెట్టుకోమాకండి ఫ్రెండ్స్. ఈ మొక్కకి అందించాలి, పూల మొక్కలకి అందించాలి, మందారం మొక్కలకి అందించాలి అలా ఏం లేకుండా అన్ని మొక్కలకి అందించేసేసుకోండి. సరేనా? వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి సంబంధించి వీడియోస్ అనేవి మీకు తొందరలోనే అండ్ రెగ్యులర్గా కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇది చూసారా, చాలా రేర్ మందారం. నేను స్టెమ్తో గ్రో చేశాను. ఇదంతా కూడా వాటి యొక్క లీవ్స్ మీరు చూడొచ్చు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లీవ్స్ అనేవి చాలా చాలా పెద్ద సైజులో చాలా చాలా బ్రైట్ కలర్తో రావాలి. అప్పుడే మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి కదా. సో ఆ స్టార్ట్ అయిన ప్రతి మొగ్గ స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇవన్నీ కూడా మీరు పాటించండి. మీకు కూడా మన నందనవనంలో ఉన్నట్టే పువ్వులు అనేవి రావడం జరుగుతాయి. అండ్ పండ్ల మొక్కలకి కూడా ఇది చాలా మంచిగా యూటిలైజ్ చేయొచ్చు. నేల మీద పెంచే వాళ్ళు కూడా ఈ కిచెన్ వేస్టేజెస్ని నేల మీద అందించినట్లయితే నేల సారవంతం అవుతుంది. ఏదైనా కానివ్వండి, మనం మట్టి సారవంతం చేయడానికే కదా ఈ ప్రాసెస్ చేస్తుంది. సో మట్టి సారవంతం అవుతుంది, తద్వారా మనకి పూల మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. సో మళ్ళీ కలుద్దాం.